అయితే బ్యాగ్ కొనడానికి అయితే వచ్చేసినాం బ్యాగ్ల షాప్కి.
అమ్మ
మా కోసం చూడండి మా మమ్మీ ఎంత కష్టపడుతుందో. రెండు బ్యాగులు మా మమ్మీ మూసుకుని వచ్చింది దగ్గర దగ్గర.
ఇగో చెయ్యి ఎర్రగా అయిపోయింది.
మానికైతే అవుతలేదు, దారు దారు అంటుంది.
బుక్కులు పెట్టుకొని
బుక్కులు రాసి లోపలికి పోతున్నాం.
School bag
మేము లాస్ట్ ఇయర్ కూడా బ్యాగ్ ఇన్నే తీసుకున్నాం మమ్మీ. లాస్ట్ ఇయర్ కూడా ఇన్నే తీసుకున్నాం బ్యాగ్.
అంత ముందుకి ఇయర్ తీసుకున్నాం, 2 ఇయర్స్ వచ్చినాయి. ఇది మా అన్నమ్మ రాగానే పట్టింది.
బాగుంది. లాస్ట్ ఇయర్ తీసుకుంది ఇట్లానే డార్క్ బ్లూ కాకపోతే.
బ్రాండెడ్ మళ్ళీ ఒక 2 ఇయర్స్ రావాలి.
ఇప్పుడు బుక్ కొట్టాలి.
అంతమంది తీసుకున్న 2 ఇయర్స్ వచ్చినాయి.
ఇంత ముందుకు మీ దగ్గరనే తీసుకున్నాం అంకుల్.
2 ఇయర్స్ వచ్చింది.
2 ఇయర్స్.
పర్లేదు, ఈ ఇయర్ ఇట్లా వాడతా అన్నది కానీ ఇక పాతగా అయిపోయినాయి, షేడ్ అయిందని నేనే ఇక తీసుకుంటాను.
ఇగో ఇది ఇట్లా blue colour, dark blue.
ఇదే మోడల్, blue colour
ఇట్లా దానికి బొమ్మలు బొమ్మలే బొమ్మలు బొమ్మలే కావాలి.
గిట్ల కావాలట. పింక్ కలర్ బాగుంది.
ఇది బాగుంది కానీ లాస్ట్ టైం సేమ్ ఇదేనే, గిట్లనే ఉందా?
కొంచెం వేరే
కొంచెం వేరే అంతే. ఏడ వేరే గిదే వేరే కాదు గిదే. ఇంకేమన్నా మా మమ్మీ ఏడుకొచ్చినాను, మాకు తీసుకోనికి వచ్చినాను.
లంచ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి.
ఏంది పర్సులు చూస్తుంది.
పర్సులు ఇంతకుముందుకు వచ్చినప్పుడు అడిగినాం కానీ మస్తు రేటు చెప్పిండు అన్న.
ఏం కాదు కానీ ఈ అన్న వాళ్ళ ఈ అంకుల్ వాళ్ళ షాప్ అయితే బ్రాండెడ్ ఉంటే క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
తగ్గియలేదు. బ్రాండెడ్ ఉంటాయి, క్వాలిటీ మంచిగా ఉంటుంది,
మాకైతే 2 ఇయర్స్ వచ్చింది. వాడితే ఇయర్ కూడా హాఫ్ వస్తుంది కావచ్చు.
బాగుంది కదా. ఒక పర్సు తీసుకోవాలి.
బావు. అరే ఇది బాగుంది మమ్మీ, ఇది తీసుకో, ఇది బాగుంది.
ఎంత అడుగుదాం?
ఆడు
అమ్మో 895 ఉంది.
8.
95. ఇంకే షాప్లో నచ్చినాయి నీకు? డిమార్ట్ పోతే డిమార్ట్లో నచ్చలేదు, ఈ షాప్ పోతే ఈ షాప్లో నచ్చలేదు అంటున్నా.
ఇది ఇది బాగుంది కదా,
9th class వాళ్ళది ఇది, 6th class కాదు. 9th class ఇది బాగుందట.
కావాలి.
ఇంతకుముందు ఉన్నా మమ్మీ నాకు దీంట్లో బ్యాగులు నచ్చలేదు, వేరే షాప్కి వెళ్దామంట. ఇప్పుడేం బాగుంది చూపి బ్యాగ్ చూపి.
వెనక ఇది.
నచ్చింది ఎవరైనా పౌచ్ వచ్చింది కదా, అందుకే నచ్చినట్టుంది.
అందుకే నచ్చింది.
అరే సేమ్ కీర్తనది కూడా గిట్లనే ఉంటుంది.
నాకు ఇదే
జరు
నువ్వైతే ఏ బ్యాగ్ చూస్తే ఆ బ్యాగ్ చూస్తారా ఉందంట.
ఏ కాదే కీర్త.
మొన్న డిమార్ట్లో గిట్ల అదే అన్నావు.
మళ్ళీ మన డిమార్ట్లో కూడా గిదే ఉంది, డిమార్ట్లో కూడా గిదే ఉంది.
సరే ఇంకున్నాయి.
బాగానే ఉంది, బాగా ఇదే బాగుంది. నాకు గొడవ పడుతుంది.
ఫస్ట్ నేను తీసుకున్నా.
ఆ ఫస్ట్ రేట్ చెప్తాడు అయ్యో. 6th క్లాస్కి అంత పెద్ద బ్యాగ్ ఎందుకు?
ఏం సరిపోతుంది. గిన్నె లేదు, నాకు నచ్చింది ఈ కలర్ బాగుంది.
మమ్మీ నేను కూడా ఇట్లనే తీసుకుంటా. గిది గిది
చప్పడిక ముగ్గురు మీద తీసుకొని ఒక్కొక్క దాంట్లో పెట్టుకున్నాం అయిపోతుంది.
మరి
ఆయనకి ఇస్తాం.
ఎట్లా ముట్టుకోవద్దు.
చూస్తుంది బాగుంది బాగుందని పోతున్నావు.
నీకు
మమ్మీ మంచి కలర్లో పట్టుకుంటుంది.
బాగుంది, తీసుకో. వచ్చేసరికి
దీంట్లో చిన్నగా ఉందా అది?
చిన్న చిన్న చేసుకుంటే చిన్న ఉంటే, పెద్ద చేస్తే పెద్ద ఉంటుంది. బాగా అమ్మ, నాకు కూడా అట్లాంటిదే కావాలి. అది బాగుంది.
ఇగో ఇట్లాంటి వేరే కలర్ చేసుకోదాం ఇంకో.
ఫస్ట్ రేటు మాట్లాడు.
ఈ కలర్ బాగుంది.
అక్క.
చీ!
ఇది తీసుకుంటా.
ఏమో అక్కడ
ఈ కలర్ బాగానే ఉంది. ఈ కలర్ బాగుంది.
ఇది నీకు ఇచ్చి నువ్వు తీసుకో. అని బాగుందా నీది?
నేను నాకు ఏదైనా
అయ్యో కాదని ఇది మీ అక్కకి.
ఇది చూపించింది ఎవరు? ఇది చూపించింది ఎవరు? నేనే చూపించింది ఇది.
సరే, ఇది తీసుకో Ammulu, నువ్వు ఇది తీసుకో, హనీకి ఇది. గుంజుకో గుంజుకో.
ఇది ఇచ్చేసి, ఇది ఇచ్చేసి.
చలో సెట్.
ఫ్రెండ్స్, ఈ బ్యాగ్ అయితే నేను తీసుకుంటున్నా.
వాళ్ళిద్దరు చేసింది అన్యాయం చేస్తున్నారు.
మేమిద్దరం అన్యాయం చేస్తున్నామా?
ఇక చూడండి నా బ్యాగ్ ఇది, ఈ కలర్ నాది.
ఇద్దరు మంచిగా తీసుకున్నారు, ఇంకేదో ఒకటి మీరు పెడుతురు పాపం.
చూడండి ఫ్రెండ్స్,
ఇగో మా మమ్మీకి ఈ బ్యాగ్ నచ్చిందంట. మా మమ్మీకి ఇది నచ్చింది.
ఈ కలర్ చాలా బాగుంది. నేను చూడంగానే నేనే సెలెక్ట్ చేసిన ఈ బ్యాగ్ అయితే. కానీ ఈ బ్యాగ్ చిన్న కొడుతుంది. ఈ బ్యాగ్ చిన్న కొడుతుంది కదా. సాల్తీ మనము రోజు ఏమి ఎక్కువ బుక్కులు తీసుకోము కదనే.
అది
అది పట్టు.
అయ్యో అయ్యో అయ్యో, మీరు ఏం కానీ చిరుగుతుంది.
నాకు బ్యాగ్ బాగుంది బ్యాగ్.
అది కాదా?
అమ్మ అటు చేసి మళ్ళీ నీ బ్యాగ్ నిన్నే వచ్చింది.
మెంటలా? చూసినావా? ఫస్ట్ నేను చూసినా, ఇది నాకు కావాలి.
కలర్ రెండు కలర్స్ వస్తాయండి.
ఇంకా ఉన్నాయంట పట్టుర్రి, ఎందుకు టెన్షన్ పడుతుర్రు?
చూపిస్తాను. ఇదో కలర్, ఇదో కలర్, ఈ టూ కలర్స్, మూడు కలర్స్ మొత్తం ఎన్ని మూడు
ఇదే
మూడేనా?
కలర్స్ కూడా కాదు, అందులో సింగిల్ కలర్, ఇవి రెండు ఒకటి,
ఇంకో కలర్ ఉంటే బాగుండు.
ఓకే, అది డిఫరెంట్.
ఇయర్ మాత్రం
దీంట్లో బ్లూ లేదా ఈ మోడల్లా? ఇది నాది, నాది.
కానీ అదే బాగుంది.
మమ్మీ, నేను తీసుకుంటున్నా, బాగా బాగుంది.
ఇంకోటి ఇలాంటిది.
సేమా? లాస్ట్ ఇయర్ కూడా సేమ్ తీసుకున్నాం ఇద్దరు, మీ ఇయర్ కూడా సేమ్ తీసుకుంటాం.
అడుగు.
అన్నికి హనీకి అన్నీ నా సెలక్షనే నచ్చుతాయి. ఇది నా సెలక్షన్, లాస్ట్ ఇయర్ కూడా నా సెలక్షనే.
నాకు ఇదే నచ్చింది. అడిగే అన్న ఇది అంటే అడుగు.
అడుగుతా ఆగు.
ఆగమాగం కాకని,
రేట్ ఎంత బాగా
ఆగమాగం కానీ, ఆగమాగం కాక.
ఆ పౌచులు చూసి పడిపోతుంది.
ఆ పర్పుల్ కలర్ బాగుంది కదనే.
ఇదా తీసుకో నువ్వు అది మరి ఆయనకి ఇచ్చేస్తే.
నేను అది తీసుకున్నా, నీకు ఇది ఇవ్వాలా? కానీ నాకు పర్పుల్ అంత నచ్చుతుంది. ఈ కలర్ జార బాగా కొడుతుంది కదా, ఇదే ఉండండి కదా.
ఇదే బాగుంది, ఉండదు అది బాగుంది. ఓకే మేడం, మీరు ఎట్లా అంటే అట్లా. నువ్వు నచ్చింది తీసుకో.
నాకు ఈ కలర్ నచ్చింది.
లాస్ట్ ఇయర్ అట్లనే చేసిన.
నాకు ఈ కలర్ నచ్చింది.
డీమార్ట్లో చూస్తే ఒక్కటి గిట్ల వద్దన్నది. బ్యాగ్ ఉన్నదే తీసుకున్నా.
అసలు నేను డిమార్ట్లో చూడను కూడా చూడలే ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాలే బాలే.
బాలే బాలే, నాకు నచ్చదు.
మమ్మీ, నాకు ఈ కలర్ నచ్చింది. నచ్చింది
బాగాలేదా నీ కలరు?
మమ్మీ, నాకు నచ్చింది.
ఈ కలరే బాగుంది రెండు.
ఈ కలర్ కలర్ డెలివేసినట్టుంది.
నాకు నచ్చింది.
నువ్వు తీసుకోవా? పెద్దదా?
ఏ ఏడ పెద్ద ఉంది, రెండు సేమే ఉంటాయి.
సేమేనే.
ఇవే మెంటల్.
కాదు, ఇదే నాకు బ్యాగ్.
సరే, రేట్
ఏ ఇచ్చేసి, ఇది ఫస్ట్ నేను చూసిన.
తీసుకో, అది తీసుకో.
ఏ ఏ ఏమొద్దు.
రెండు ఏంటి?
దొంగ అని మళ్ళా ఇంకేంది?
అది ఇదే కావాలి.
బిల్లింగ్ అయితే పోతున్నాం. బిల్ అయితే వేపిస్తుర్రు ఫ్రెండ్స్. ఏమైంది?
1600 తగ్గాడంట.
అదే పో మమ్మీ, నాకు అదే కావాలి.
ఏ 1600?
ఏం కాదు. నాకు అదే కావాలి.
1600 బ్యాగ్ తీసుకుంటావా Ammulu?
ఏమవుతుంది?
ఎందుకు? ఇవ్వనుకో, మీరు ఇవ్వనుకోరు. 15కి ఇవ్వండి, మా మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఏమంటున్నావే?
మేము Ammulu అయితే అడగని పోతున్నాము. అడగని పోతున్నాము ఇద్దరు. ఏమని అడుగుదామా?
అడగపో అడగపో.
ఏమని అడుగుదామా? 1500.
రాదురా, 1500 బ్యాగ్స్ కాదురా అసలు.
అబ్బా అన్న,
నీకు ఆల్రెడీ ఎంఆర్పి మీద డిస్కౌంట్ నేను ఇచ్చిన కాబట్టి I'm sorry. 15 కాదన్నా కదా, 16.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాం.
నెక్స్ట్ టైం కూడా వస్తాం.
వేరే వేరే వాళ్ళని తీసుకొని వస్తాం. ఏం చేద్దామో మాకు అర్థమవుతలే.
15,500కి మంచి 15
మాట్లాడుతుంది ఇక్కడ మేము ముగ్గురము.
15,500 అంటే చూడు.
15,500.
ఎట్లా ఒకసారి పోయి అడిగిరాపో 16కి
మల్టీ కలర్లో సింగిల్ వస్తుంది.
అడిగిరా పోండి.
ఇస్తారేమో. 16కి ఫైనల్గా 1600కి బ్యాగ్ అయితే తీసుకుంటున్నాం. ఆగు వస్తున్నాం. ఇప్పుడైతే తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఫైనల్గా 1600కి బ్యాగ్ అయితే తీసుకుంటున్నాం. ఇక అడగంగా అడగంగా అన్న 16కి ఇచ్చిండు. ఫ్రెండ్స్ ఇక ఫైనల్గా
ఫైనల్గా అయితే ఇక 1600 బ్యాగులు అయితే తీసుకుర్రు ఇద్దరు కలిసి. అంటే ఒకటి 1600, రెండు కలిపి 3200 పడ్డాయి. కాస్ట్లీ బ్యాగులు కావాలట ఇలా కట్ట కంపెనీ బ్యాగులు. చూద్దాం మీకు ఎన్ని ఇయర్స్ వాడతారో. మినిమం 3 ఇయర్స్ వాడాలి, సరేనా?
ఇది వస్తలేదు.
దా వచ్చేసేయి ఇక. మా Ammulu తీసుకుంటే ఇదే బ్యాగ్ తీసుకుంటుందట. నాకు ఒక్కదానికన్నా తీసుకో అంట.
అవు మళ్ళీ నాకు నచ్చుడు కష్టం, నాకు నచ్చుడు కష్టం. నచ్చినప్పుడే తీసుకో.
నచ్చిందంటే ఎంత రేట్ అయినా సరే వదలది.
చిరాకు తెప్పిస్తుంది, నేను కొడితే చెప్తున్నా.
చెప్పు.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా బ్యాగ్లు ఎట్లున్నాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా బ్యాగ్స్ అయితే మాకైతే ఫుల్ నచ్చినాయి.
ఇక ఫ్రెండ్స్ ఇవే బుక్స్ తీసుకున్నాక బుక్స్ అన్నది, బుక్స్ తీసుకున్నాక బ్యాగ్ అన్నది, బ్యాగ్ తీసుకున్నాక లంచ్ బ్యాగ్ అంటుంది, ఇప్పుడేమో మళ్ళీ ఐస్ క్రీమ్ అంటుంది. చూడండి ఇవి ఎట్లున్నాయో.
నాకైతే బ్యాగ్ ఫుల్ నచ్చింది, నాకైతే బ్యాగ్ ఫుల్ నచ్చింది, ఫుల్ హ్యాపీ.
రేటు గిట్లా బాగానే ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కోసం
మరిన్ని వీడియోస్ కోసం నేను మేము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
బాయ్.